అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు షాక్ ఇస్తున్నారు. దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలు పూర్తయ్యేటటువంటి పరిస్థితి. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు 11 మంది ప్రమాణం చేసినారు. సో ఈరోజు మార్చి 31వ తారీఖు, అంటే దాదాపు 15 మంత్స్ పూర్తయ్యేటటువంటి దశ. ఇప్పుడు ఏప్రిల్ వచ్చిందంటే ఏప్రిల్ 1వ తారీఖు రేపటి నుండి 16 నెలలు స్టార్ట్ అవుతుంది. ఈ 15 నెలల్లో ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారం గురించి మనం మాట్లాడుకుంటే ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఏళ్ల మీదనే, దానికి బోర్డు మీద రాయాల్సినటువంటి అవసరం లేదు, పేపర్ల మీద రాయాల్సిన అవసరం లేదు, దాని గురించి మనం కష్టపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. డైరెక్ట్ ఏళ్ల మీద ఇట్లా లెక్క పెట్టుకుంటే ఇది చేసింది, ఇది చేసింది, ఇది చేసింది కాంగ్రెస్ అని చెప్పి చెప్పుకుంటూ పోవచ్చు. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పింది తెలుసా? ఇప్పుడు కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండని చెప్పి యావత్ తెలంగాణ సమాజానికి తెలుసు. ప్రతిపక్ష పార్టీ ఆ రోజు కాంగ్రెస్ ఉన్నది, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్కి తెలుసు, ప్రతిపక్షం బీజేపీ ఉన్నది, బీజేపీకి తెలుసు, తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. ఇది కాళేశ్వరం రీడిజైన్ అనేటటువంటి పేరుతోటి కేసీఆర్ 1,00,000 కోట్ల రూపాయలు అప్పనంగా ఖర్చు పెట్టిండని, కేసీఆర్ దళిత బంధు స్కీమ్ పైన స్కామ్ చేసిండని, కేసీఆర్ అనేకమైనటువంటి అంశాలలో స్కామ్కు పాల్పడ్డాడు అనేటటువంటి వ్యవహారం అందరికి తెలుసు. తెలిసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది తెలుసా? 420 హామీలు, 6 గ్యారంటీలు. దీన్ని మేము 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తాం, చేసి తీరుతాం, భూకంపం బద్దలు కొడతాం, తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు. సరే, చాలామంది జనాలు నమ్మినారు. 100 రోజులలో 6 గ్యారంటీలు అంటా ఉన్నారు, 100 రోజులలో భూకంపం బద్దలు కొడతా అంటున్నారు. సరే, అధికారంలోకి వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలతోటి తెలంగాణ సమాజం అంతా కూడా ముక్త కంఠంతో అట్లనే వాళ్ళు ఓట్లు కూడా వేస్తారు. గట్టిగా కేసీఆర్ని క్వశ్చన్ కూడా చేశారు, ప్రజలు కూడా క్వశ్చన్ చేశారు. ఏమేమి వెయ్యము కేసీఆర్కి, ఏం మొహం పెట్టుకుని మా దగ్గరకు వస్తున్నారు అని చెప్పి ఆ ఎమ్మెల్యేలు పోటీ చేసేటటువంటి వ్యక్తులను కొంతమంది తరిమి కొట్టిరు కూడా. అవసరం లేదు, మాకు ఈ పరిపాలనే వద్దు, మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదు, దళిత బంధు మాకు ఇయ్యలేదు, గిరిజన బంధు మాకు రాలేదు, బీసీ బంధు మాకు రాలేదు, మైనార్టీ బంధు మాకు రాలేదు, మా దాకా ఏమీ రాలేదు, కేవలం 2-3 అడపాదడపా ఇచ్చింది తప్ప మిగతా అన్ని రావాల్సిన వాళ్ళకి వచ్చినాయని చెప్పి చాలా మంది జనాలు బీఆర్ఎస్ పార్టీని కాదనుకొని కాంగ్రెస్ కోటేసినారు. మరి కాంగ్రెస్ కోటేసినప్పుడు ఆ వేసినటువంటి ఓటు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పైన ఉంటుంది కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 15 నెలల్లోనే చేతులు ఎత్తేసింది. మామూలు చేతులు ఎత్తేయడం కాదు, అబ్నార్మల్ చేతులు ఎత్తేయడం. మొన్న ఒక మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు మీరు విన్నారు. నేను కూడా చాలాసార్లు మన వీడియోలలో చూపించినా వినిపించినా కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, అప్పు ముడతలేదు, తెలంగాణ దివాలా తీసింది, మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేని పరిస్థితులలో మేము ఉన్నాం, ఏం చేయాలో మాకు అర్థమైతలేదు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మా దగ్గర పైసలు లేవు, ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులకు మేము జీతాలు ఇవ్వాలంటే గిరిజన బంధో, దళిత బంధో, లేకపోతే రైతు రుణమాఫో, రైతు భరోసానో, ఇందిరమ్మ ఇంట్లో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఒక స్కీమ్ ఆపితేనే ఆ స్కీముకు సంబంధించినటువంటి పైసలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పరిస్థితి అట. అంటే ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ప్రజలకు రావాల్సినటువంటి స్కీములు ఆపాలి, ఆపితే తప్ప ఉద్యోగులకు జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి లేని సిచ్యువేషన్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఇంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు ముందట పడేటటువంటి అవకాశం ఉన్నదా? 6 గ్యారంటీలు ముందట పోయేటటువంటి సిచ్యువేషన్ ఉందా? ఇప్పుడు 1,58,000 కోట్ల రూపాయల అప్పు 15 నెలల్లోనే చేసిరు. కేవలం 15 నెలల్లో డిసెంబర్ 2023 నుండి దాదాపు ఇప్పుడు మార్చి 31వ తారీఖు వరకు 2025 కేవలం సంవత్సరంన్నరలో 1,58,000 కోట్ల రూపాయల అప్పు చేసారు. మరి ఈ అప్పు ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టిరు? విద్యాశాఖకి ఎంత, వైద్య శాఖకి ఎంత, స్కూళ్ళు కట్టించిర్రా, కాలేజీలు కట్టించిర్రా, రోడ్లు వేపించిర్రా, దళిత బంధు కింద 12 లక్షల రూపాయలు ఇచ్చిర్రా, గిరిజన బంధు కింద పైసలు ఇచ్చిర్రా, బీసీ బంధు కింద పైసలు ఇచ్చిర్రా, మైనార్టీ బంధు కింద పైసలు ఇచ్చిర్రా, లేకపోతే ఇంకేమైనా ఇచ్చిర్రా, లేకపోతే మహిళలకు మీరు ఇస్తా అని చెప్పినటువంటి పైసలు ఇచ్చిర్రా, పెన్షన్ ఇచ్చిర్రా, సైకిళ్ళు ఇచ్చిర్రా, స్కూటీలు ఇచ్చిర్రా, ఏం చేసిరని చెప్పి 1,00,000 కోట్ల రూపాయలు అప్పనంగా ఎట్లా ఖర్చు పెట్టిర్రు? అంటే మేము కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నామని చెప్తున్నారు. మరి అట్లంటే రైతు భరోసా కోసం 10,000 కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చారు బ్యాంకులో భూములు కుదోబెట్టి. మరి ఆ 10,000 కోట్ల రూపాయలలో 5,000 కోట్లు ఖర్చు పెట్టినాం రైతుల కోసం, ఇంకొక 5,000 కోట్లు ఖర్చు పెడతాం, రెడీగా ఉన్నామని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి సారు నిన్న జరిగినటువంటి సభలో. మరి ఎందుకు ఖర్చు పెడతలేరు? ఎటు పోయినాయి పైసలు? నిజంగానే మీ అకౌంట్లో పైసలు ఉంటే టక్కున 10,000 కోట్ల రూపాయలు ఒకేసారి రైతుల అకౌంట్లలో విడుదల చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? అక్కడ ఫెయిల్. రుణమాఫీ 25 లక్షల మందికి మేము చేసేసినామని చెప్తున్నాడు, 25 లక్షల మందికి కాలే, అక్కడా ఫెయిల్. 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులు బ్యాంకులో కట్టండి, మిగిలినటువంటి వాళ్ళకి మేము రుణమాఫీ చేస్తామని చెప్పారు, అక్కడా ఫెయిల్. అన్ని ఫెయిల్యూర్స్లోనే కదా కాంగ్రెస్ నడిపిస్తుంది రాష్ట్రాన్ని అంతా, ఫెయిల్యూర్స్లోనే ముందుకు పోతుంది కదా. ఒక్క నిర్ణయమైనా రేవంత్ రెడ్డి సరిగ్గా తీసుకున్నాడా? ఒక్క నిర్ణయం ఇప్పటిదాకా ఒక్క నిర్ణయం అయినా ఓపెన్ స్టేట్మెంట్ మాత్రం ఇస్తున్నాడు. ఎస్, దివాలా తీసింది రాష్ట్రం, పైసలు లేవు, ఇక కరోనా పేషెంట్ కరోనా ఉన్నదనే చెప్పాలి, కరోనా లేదు క్వారంటైన్లో పెట్టినామని చెప్పొద్దు, కరోనా రాష్ట్రానికి వచ్చింది, కరోనా లెక్కనే ఉన్నది, మేము ఏమీ చేయలేమని చెప్పి ఓపెన్గా చెప్తున్నాడు. ఓపెన్ స్టేట్మెంట్, ఇక దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ప్రజలకు షాక్ ఇస్తున్నాడు.
మళ్ళీ ఏంది, ఇప్పుడు దాదాపు ఇంకా 3.5 సంవత్సరాలే టైం ఉన్నది. సంవత్సరంన్నర పూర్తయిపోయింది, ఇప్పుడు 3.5 సంవత్సరాలే టైం. 100 రోజులలోనే 6 గ్యారంటీలు అని చెప్పారు. అప్పటికే జనం ఏమనుకున్నారు, ఏ 100 రోజులలో లేట్ అవుతుంది, ఏదో మాట ముచ్చట చెప్పుకుంటూ వచ్చిర్రు వీళ్ళు అధికారంలోకి రావడానికి అబద్ధాలు ఆడిర్రు. 100 రోజులు అంటే ఇంకెక్కువ టైం తీసుకొని 100 కాదు ఒక 360 రోజులు తీసుకొని ఏమవుతుందని చెప్పి సంవత్సరం ఓపిక పట్టారు. సంవత్సరంలో కూడా రావాల్సినవి అన్నీ రాలే. సంవత్సరం పోని ఇంకొక 6 నెలలు ఓపిక పడదామని ఇంకో 6 నెలలు ఓపిక పట్టింది. 6 నెలల్లో కూడా రాని పరిస్థితి. అంటే 1.5 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏప్రిల్ వస్తే 16th month run అవుతుంది, 16th month ఇప్పుడు ఏప్రిల్ వస్తే. కాబట్టి 16 నెలల్లో వీళ్ళు చేసినటువంటి కథ ఏంది, ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలకు పోయినటువంటి వ్యవహారం ఏంది, ఒకసారి మనం ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాన్ని ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమం ఆర్టీసీ ఉచిత బస్సు, ఆర్టీసీ ఉచిత బస్సు. ఈ ఆర్టీసీ ఉచిత బస్సులు కూడా కేవలం ఎక్స్ప్రెస్ ఒకటి, తర్వాత ఇంకొకటి ఆర్డినరీ బస్ అని ఉంటుంది. ఇది గ్రీన్ బస్, గ్రీన్ బస్ ఒకటి, ఆర్డినరీ బస్ అని ఉంటుంది, ఆర్డినరీ బస్. ఈ ఆర్డినరీ బస్సు, ఎక్స్ప్రెస్ రెండు. గతంలో సూపర్ లగ్జరీ కూడా ఉంటుండే. వీళ్ళు స్టార్టింగ్ లో అధికారంలోకి వచ్చినప్పుడు సూపర్ లగ్జరీ, తర్వాత డీలాక్స్ సూపర్ లగ్జరీ రెండు కూడా వీళ్ళు ఫ్రీగానే పెట్టిర్రు, ఉచిత బస్సు మహిళలకు పెట్టిర్రు. దీంట్లో పైసలు ఇక మా దగ్గర లేవు, ఇబ్బంది అవుతుంది అనేటటువంటి టైంలో చిన్నగా సూపర్ లగ్జరీ క్యాన్సిల్ చేసిర్రు, డీలాక్స్ క్యాన్సిల్ చేసిర్రు, ఎక్స్ప్రెస్ గ్రీన్ బస్సు ఇవి రెండు, ఎక్స్ప్రెస్ తర్వాత ఆర్డినరీ బస్సు, పచ్చ బస్సు, ఈ రెండు మాత్రమే ఇప్పుడు కొనసాగుతున్నాయి. నాకు తెలిసి ముందు ముందు రాబోతున్నటువంటి కాలాలలో చిన్నగా ఎక్స్ప్రెస్ క్యాన్సిల్ చేస్తారు, చేసి ఓన్లీ గ్రీన్ బస్, పచ్చ బస్సు ఒకటే అని చెప్తారు. పచ్చ బస్సు, ఎర్ర బస్సు కూడా. రెడ్ బస్ అంటే మీకు తెలుసు, ఏది లోకల్ బస్, హైదరాబాద్లో తిరగడానికి లోకల్ బస్ ఉంటుంది కదా, ఆ లోకల్ బస్ ఎర్ర బస్, ఆ ఎర్ర బస్సు, పచ్చ బస్సు, తర్వాత ఎక్స్ప్రెస్ బ్లూ కలర్ ఉంటుంది ఎక్స్ప్రెస్, బ్లూ అండ్ వైట్, ఆ ఎక్స్ప్రెస్ 3 బస్సులు. నాకు తెలిసి చిన్నగా ఎక్స్ప్రెస్ క్యాన్సిల్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. ఒకటి పచ్చ బస్సు, ఒకటి ఎర్ర బస్సు, ఇవి రెండే ఇప్పుడు నడిచేటటువంటి కార్యక్రమాలు జరగవచ్చు అనేటటువంటి ఒక చర్చ. ఇక్కడ ఫెయిల్. తర్వాత మహిళలు ఉచిత బస్సు ఇచ్చుడుతోటే పురుషులకు సీట్లు దొరికాయి, పురుషులు పైసలు ఇచ్చి కూర్చోవాల్సినటువంటి, నిలబడాల్సినటువంటి పరిస్థితి, మహిళలు ఏమో పైసలు ఇవ్వకుండా వాళ్ళు కూర్చోవాలి. తర్వాత ప్రభుత్వం కొన్ని ఇనిషియేట్ తీసుకొని పురుషులకు సపరేట్ బస్ వేసేది, సపరేట్ పురుషులకు బస్సే, సపరేట్ లోకల్ బస్, మహిళలు ఎక్కదు దాంట్లో, మహిళలకు సపరేట్ బస్సు, పురుషులకు సపరేట్ బస్సు, ఇట్లా సపరేట్ సపరేట్ చేసే కార్యక్రమం చేసారు ఈ ఉచిత బస్సు వల్ల. నాకు తెలిసి ఉచిత బస్సు కూడా 5 సంవత్సరాల ముందట పడే అవకాశం ఉందా అంటే మరి 50-50 ఛాన్సెస్, 50-50 ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ సూపర్ లగ్జరీ తీసేసిరు, డీలాక్స్ తీసేసిరు, మిగిలినవి కూడా ఉంటాయా ఊడతాయా అనేటటువంటి ఒక సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ మాత్రం పెద్ద ఎత్తున కనబడుతున్నది. ఇది ఒక వ్యవహారం. ఇది చేసిరు ఆర్టీసీ బస్సు ఒకటి, ఓకే సక్సెస్. తర్వాత ఏం చేసిరు, అనేకమైనటువంటి అంశాలు చెప్పారు. ఆర్టీసీ ఉచిత బస్సు ఒకటి, 500 రూపాయల పంట బోనస్, 500 రూపాయల పంట బోనస్. నేను రైతన్నలు ఎవరైనా ఈ వీడియో చూస్తే దయచేసి ఒకసారి కామెంట్లో పెట్టండి, 500 రూపాయల పంట బోనస్ మీ అందరికి వచ్చిందా? నాకు తెలిసి, నేను తెలుసుకున్నటువంటి సమాచారం ప్రకారం 500 పంట బోనస్ కేవలం 60% ఫార్మర్స్కి వచ్చిందట, 60% మంది రైతులకే వచ్చిందట. ఇది కూడా సన్న ఓట్లు పండించిన వాళ్ళకే అని చెప్పారు. సన్న ఓట్లు పండించినటువంటి రైతులకు కూడా 40% రైతులకు ఇంకా రైతు భరోసా, సారీ రైతు ఏది 500 రూపాయల పంట బోనస్ రాలే, వాళ్ళ అకౌంట్లో ఇంకా పల్లె, అక్కడ ఫెయిల్. కేవలం అడపాదడప. ఇప్పుడు ఏంది, 60% రైతులకు ఇచ్చి అందరికి ఇచ్చేసినామని చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కత్తిదే, స్టార్టింగ్ నుండి ఇదే వ్యవహారం, అందరికి ఇచ్చేసినాం, 60% ఇస్తారు, అందరికి ఇచ్చేసినాం, లబ్ధిదారుల అకౌంట్లో వేసేసినామని చెప్తున్నారు. ఇక్కడ ఫెయిల్. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 500 రూపాయల పంట బోనస్ ఇవ్వాలంటే వీళ్ళ తన పైసలు కూడా లేవు. ఇప్పుడు ఇయరిగా, ఇప్పుడు ఇచ్చే అవకాశమే లేదు. ఇప్పుడు మీరు ఒపీనియన్ హోప్స్ పెట్టుకున్న వేస్ట్. ఇదొకటి. తర్వాత ఏం చేసిర్రు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పారయ్యా. 500 రూపాయల గ్యాస్ సిలిండర్. ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చిందా అంటే కేవలం నేను తెలుసుకున్న కాడికి 40% మంది జనాలకు మాత్రమే వచ్చింది. 40% మాత్రమే. 40% ఇచ్చిర్రు, 100% అందరికి ఇస్తున్నామని చెప్పి ప్రచారం చేసుకున్నారు. దాదాపు 60% ఉన్నటువంటి జనాలకి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తలేదు, రావట్లేదు. ఇది వాస్తవం. ఊర్లో కూడా చాలా మంది జనాలు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఫెయిల్, అందరికి ఇస్తున్నామని చెప్తున్నారు. మళ్ళా వీళ్ళు ఇంప్లిమెంట్ చేసింది ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు అంటున్నా. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అడపాదడపా చేసిరు కథం, 200 యూనిట్ల కరెంటు అడపాదడపా చేసిరు కథం, చేస్తామని చెప్తున్నారు, చేస్తలేరు. తర్వాత మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు 3. తర్వాత ఇక అన్ని కాని పనులే, ఇక మిగతా అన్ని కాని పనులే. ఆ కాని పనులు 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి కారెట్లో ఉన్నది, అది మీకు చెప్తా. ఫస్ట్ మహాలక్ష్మికి సంబంధించినటువంటి పథకంలో, మహాలక్ష్మికి సంబంధించినటువంటి పథకంలో వీళ్ళు చేసినటువంటి హామీలు ఒకటి, ఫస్ట్ ఏం చెప్పిర్రు, 2500 రూపాయలు ప్రతి నెల మహిళలకు ఇస్తా అని చెప్పిరండి. ఇచ్చిర్రా? ఫెయిల్. 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పిర్రు ప్రతి నెల, ఇక్కడ ఫెయిల్. తర్వాత ఇంకోటి ఏం చెప్పిండు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, గ్యాస్ ఫెయిల్. ఎందుకంటే ఎవరికి వత్తలేదు గ్యాస్ సిలిండర్, చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. వచ్చేటోళ్ళకి వస్తున్నాయి, రానోళ్ళకి అసలు ఇప్పటిదాకా రాలేదు. కొన్ని ఊర్లలో అయితే అసలు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ దిక్కు దికాణం లేదట ఇప్పటిదాకా, అసలు ఇచ్చే పరిస్థితి లేదు. తర్వాత ఇంకేం చెప్పిర్రు, ఉచిత ప్రయాణం, ఆర్టీసీ ఉచిత ప్రయాణం. ఆర్టీసీ ప్రయాణం అనేది ఒకటి మాత్రం పాస్, ఆర్టీసీ ప్రయాణం అనేది పాసు. 2500 రూపాయలు ఫెయిలు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఫెయిలు. తర్వాత ఏం చెప్పిర్రు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పిర్రండి. తులం బంగారం ఫెయిల్. తర్వాత మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిర్రు, స్కూటీలు ఫెయిల్.
తర్వాత బతుకమ్మ చీరలు, బతుకమ్మ చీరల విషయంలో కూడా కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్. ఈ బతుకమ్మ చీరలు ఎవ్వరికి ఇయ్యలే, 600 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టింది దీనికి. 600 కోట్ల రూపాయలట బతుకమ్మ చీరలకు. అసలు ఎవరికి ఇచ్చారు బతుకమ్మ చీరలు? ఎవరు కట్టుకుర్రు బతుకమ్మ చీరలు? ఎవరు బతుకమ్మ ఆడిర్రు? ఏ మహిళకు వచ్చింది బతుకమ్మ చీరలు? దీనికి 600 కోట్ల రూపాయల బడ్జెట్ ఎందుకు? ఈ వ్యవహారం ఎందుకు? ఇక్కడ ఫెయిల్. ఇది మహిళలకు సంబంధించినటువంటి అంశం. ఇంకా చాలా ఉంటాయి నాకు తెలిసి, ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి. నేను ఏమన్నా మర్చిపోతే మస్తు చెప్పిర్రు. మహిళలకు అది చేస్తాం, ఇది చేస్తాం, కోటీశ్వరులను కూడా చేస్తామని చెప్పి మహిళలను కోటీశ్వరులను చేస్తాం. 15 నెలల్లో ఏ మహిళ కోటీశ్వరురాలు అయింది? ఏ మహిళను కోటీశ్వరులను చేసిర్రు మీరు? మహిళలను కోటీశ్వరులను చేయలే. మహిళల వాళ్ళ భర్తలు ఉంటారు కదా, మహిళల వాళ్ళ భర్తలు ఉంటారు, వాళ్ళని తాగుబోతులను చేసిర్రు మీరు. 74 కొత్త బార్ షాపులు పెట్టిర్రు. కొత్త బార్లు హైదరాబాద్లో 74 కొత్త బార్ షాప్స్, బార్లు వైన్స్లు పెట్టి 12 గంటలు 11 గంటల దాకా టైం పెంచి, బీర్లకు ధరలు పెంచి మహిళల పుస్తలు తాడు తెగడానికి కారణమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు బీఆర్ఎస్ అట్నే ఉంది, ఈరోజు కాంగ్రెస్ కూడా అట్నే ఉంది. మహిళలను ప్రభుత్వం ఏం చెప్పింది? కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పినారు. మహిళలను కోటీశ్వరులను చేసుడు దేవుడు గెరుగు, కానీ మహిళల భర్తలను మాత్రం తాగుబోతులను చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే 74 కొత్త బార్ షాపులు, 12 1 దాకా wine shop open, bar shop open, ఒక్క బీరుకు 180 రూపాయలు మందుకు ధర పెంచిర్రు. పాపం పొద్దున్న దాకా కష్టపడి వచ్చినటువంటి మనిషి ఒక బీరు తాగాలంటే 180 రూపాయలు, మందు తాగాలంటే మొత్తం పిరం పిరం చేసిర్రు ధరలు. ఆఖరికి తాగి ఇంటికాడ పోయి సప్పుడేక వండుకుంటాడు అంటే భార్యతోని పంచాయతీ పెట్టుకొని భార్యతోటి గొడవలు, విడాకుల దాకా వస్తుంది పంచాయతీ. ఈ తాగుబోతు సిస్టమ్ చేయబట్టి విచ్చలు విడిగా మద్యం దొరుకుతుంది కదా మన దగ్గర, ఏడ పడితే మద్యం దొరుకుతుంది. ఈ మద్యం వల్ల, ఈ షాపుల వల్ల, ఈ టైం పెంచడం వల్ల, ఈ మద్యం ధరలు పెంచడం వల్ల మహిళలు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ భర్తలు తాగొచ్చి వాళ్ళను కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పినటువంటి డైలాగులు పక్కన పెట్టారు. ఫస్ట్ ఈ మద్యం దుకాణాలను బంద్ చేపియాలి, కొంత వాళ్ళని నియంత్రించే ప్రయత్నం చేయనారు, ఇది చేయాలి. ఇదొకటి మహిళలకు సంబంధించిన అంశం అట్లా. తర్వాత రైతు భరోసా. రైతు భరోసా ఏం చెప్పిర్రు? 15,000 రూపాయల రైతు భరోసా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఫెయిల్, మొత్తం అటర్ ఫ్లాప్. అసలు Rythu Bharosa fail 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 fail. 12,000 రూపాయలు అని చెప్పిండు. తర్వాత మా దగ్గర పైసలు లేవు, 12,000 అని చెప్పిండు. ఫెయిల్, మొత్తం ఫెయిల్. అసలు రైతు భరోసా ఫెయిల్కే ఫెయిల్. 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పిండు అండి, ఫెయిల్. మళ్ళీ 12,000 రూపాయలు ఎప్పుడు చెప్పిండు? జనవరి 26వ తారీఖు చెప్పిండు. ఇప్పటిదాకా 2 నెలల్లో ఒక్కోనికి రాలే, ఫెయిల్. తర్వాత 500 రూపాయల పంట బోనస్ ఫెయిల్, పంట బోనస్ కూడా ఫెయిల్. రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో మొత్తం ఫెయిల్ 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 ఫెయిల్, గుండు సున్నా, ఏం చేయలే ఈ 15 నెలల్లో. తర్వాత ఇందిరమ్మ ఇండ్ల లేదు గృహజ్యోతి 200 యూనిట్ల కరెంటు ఫెయిల్.
వచ్చేటోనికి వస్తున్నాయి, రానోనికి వస్తలేదు, ఫెయిల్. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా గుండు సున్నా, fail Congress, fail fail fail. ఎందుకు చెప్తున్నా అంటే పెంకలిల్లు ఉన్నటువంటి వ్యక్తికేమో ఇందిరమ్మ ఇల్లు రాదు, స్లాబ్ ఉన్నటువంటి వ్యక్తికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. మీకు అర్థమవుతుందా? పెంకలిల్లు రేకుల షెడ్ ఉన్నటువంటి పేదవాళ్ళకేమో ఇందిరమ్మ ఇల్లు రాదు, స్లాపులు ఉన్నటువంటి వ్యక్తికేమో ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. ఎంత ఘోరం చూడుర్రి. 10-15 ఎకరాలు ఉన్నటువంటి భూస్వామికేమో రేషన్ కార్డు వస్తుంది, గజం భూమి లేనటువంటి రైతుకేమో రేషన్ కార్డు రాదు. మన తాన కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం ఇట్లున్నది. డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి వచ్చినాయి? ఏ లబ్ధిదారుని చేతిలో పెట్టినారు? కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు కొన్ని వేల లక్షల డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. అట్లీస్ట్ వాటికి మీ కాంగ్రెస్ పార్టీ కలర్ లేపించుకున్నాను ఇవ్వచ్చు. ఎవడబ్బా సొమ్ముతో కట్టిర్రు, ఎందుకు కట్టిర్రు, దేనికి కట్టిర్రు? కట్టినటువంటి double bedroom at least issue చేయవచ్చు కదా, పేద ప్రజలకు ఇవ్వచ్చు కదా. రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి జనం తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇస్తలేరు? ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? వరంగల్ బస్ స్టాండ్ దగ్గర చాలా మంది స్లమ్ ఏరియాలో ఉంటారు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వచ్చు. వరంగల్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ చాలా వీడియోలు చేసిన నేనే. హైదరాబాద్లో కూడా స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అలాట్ చేయండి. కేసీఆర్ కట్టించినటువంటి బెడ్రూమ్లు కేసీఆర్ ఏం చెప్పకురి, మాయే అని చెప్పుర్రి, మేమే కట్టిస్తామని చెప్పుర్రి, కాంగ్రెస్ మంచి పేరు చెప్పుకోర్రి. కలర్ మార్చుర్రి, ఈ గులాబీ కలర్లు తీసేసి కాంగ్రెస్ పార్టీ కలర్లు వేయించుకోర్రి ఈర్రి. అట్లా చేత కాదు మనకు. ఈగో కేసీఆర్ కట్టించింది మేమెందుకు అని ఎవడప్ప సొమ్మయ్యా, మా సొమ్ము కదా, మా రక్తం. ఈ విషయంలో ఫెయిల్ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో. తర్వాత యువ వికాసం అని చెప్పినారు, 5 లక్షల రూపాయల విద్యా భరోసా కారెటు అని చెప్పారు. మరి విద్యా భరోసా కారెటు వస్తుందని చెప్తున్నారు, నాకైతే డౌటే, ఇది ఫెయిల్ అని అనిపిస్తుంది. 50-50 ఛాన్సెస్. ఇది అట్నే చెప్పుకుంటూ పోతారు, నాకు తెలిసో 20,000 మందికో 10,000 మందికి ఇస్తారు, అది కూడా పైసలు వస్తాయో లేవో గ్యారంటీ లేవు, కానీ కారేటు గీరేటు ఇస్తారు, అందరికి ఇచ్చేసినామని చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. అదే పని చేస్తారు కదా. తర్వాత ఇది పెద్ద కథ, 4,000 రూపాయల పెన్షన్, 4,000 రూపాయల పెన్షన్, 4,000 రూపాయల పెన్షన్లో 2,000 రూపాయలు వస్తున్నాయి. గతంలో కేసీఆర్ 2,016 రూపాయలు ఇచ్చేది, ఆ 16 రూపాయలు కూడా కట్ చేసేది, కేవలం 2,000. మరి ఈ పెన్షన్ ఇప్పటిదాకా ఎందుకు లేదు అర్థమవుతలేదు. 4,000 రూపాయల పెన్షన్ అంటేనే చాలా మంది వృద్ధులు, అరే మాకు 4,000 వస్తాయి, మా కుటుంబ సభ్యులను చక్కగా పట్టించుకోరు, మా కొడుకు మా కోడలు కూడా పట్టించుకోరు, 4,000 వస్తే ఇంకో 2,000 ఎక్కువ వస్తాయి కదా, కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తుర్రు, మాకు 4,000 వస్తే నెలంతా గడుస్తుంది, మాది ఉల్లిగడ్డలు టమాటాలు అదొకటి ఇదొకటి కొనుక్కోవచ్చు, మాకు మేము జీవనం కొనసాగించవచ్చు. 4,000 వస్తే నాకు మా ముసలామె కలిపి 8,000 వస్తాయి నెలకు, మాకు చాలు అనుకొని ఇద్దరు భార్యాభర్తలు ముసలోళ్ళు ఓట్లేసారు కాంగ్రెస్. సీన్ కట్ చేస్తే గవే 2,000, 4,000 వచ్చేది దిక్కు లేదు దికాణం లేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయంటే ఉద్యోగాల కథ లేదు, కార్యక్రమం లేదు. అన్ని ఇచ్చినామని చెప్తున్నారు, ఆ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ వేయడానికి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి కాంగ్రెస్ రెడీ లేదు, కూడా పైసలు లేవు.
నిరుద్యోగులకు మళ్ళీ ఈ నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారనుకో, వాళ్ళకి జీతాలకు పైసలు ఇవ్వాలి కదా. మన ప్రాణ ఉన్న ఉద్యోగులకు జీతాలకు పైసలు ఇవ్వనీకే పైసలు లేవు, మళ్ళీ కొత్త వాళ్ళ తాళ్ళకి జీతాలకు పైసలు ఇవ్వాలి కదా, యాడున్నాయి? లేవు. అప్పుడు ఇట్లా నిరుద్యోగులను ఇబ్బంది పెట్టడం. నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఎటు పోయినాయి? ఇదే ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో రోడ్లు ఎట్టిస్తాం, గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, కాలేజీ కట్టిస్తాం, ఫంక్షన్ హాల్ కట్టిస్తాం, మీ కుల భవనాలు కట్టిస్తాం, ఇవన్నీ చెప్పినటువంటి ఎమ్మెల్యేలు ఏడబన్నారు, ఏడున్నారు, ఏం చేస్తున్నారు? మీ నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి ఉందా? అసలు ఎక్కడున్నారు, ఏం కథ? మొత్తం ఫెయిలే. అసలు కాంగ్రెస్ అంటే అట్టర్ ఫ్లాప్ లెక్కనే కనబడుతుంది కదా. ఇప్పుడు ఏముంది కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్ కాబట్టి ఏం కనబడుతున్నది? చేసినవి కొన్ని చేసిన మొత్తం చేయలే అంటలేదు, మిగతా ఫెయిల్. రోడ్లు ఇప్పుడు మా ఊరు సైడ్ రోడ్డు 2-3 నెలల ముందు జేసీబీ వచ్చి ఉన్న రోడ్డును మొత్తం ఇట్లా తొవ్వి ఆగమాగం చేసిపోయారు. ఇప్పటిదాకా రోడ్లు వేసే పరిస్థితి లేదు. ఇట్లా మట్టి పోసిరు, కంకర పోసిరు, కథం. మట్టి పోసిరు, కంకర పోసిరు, కథం. మళ్ళీ వచ్చు లేదు, చూసే పరిస్థితి లేదు, దిక్కు దికాణం లేనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. మరి ఎందుకు, మరి ఎందుకు ఈ ప్రభుత్వం, ఎందుకు కథ ఎందుకు? రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారానికి తెలంగాణ ప్రజలు ఇట్లా హవాకైతురు, ఇట్లా చూసి షాక్ అవుతురు. ఎక్కడ కాంగ్రెస్ అయినా తలకే పట్టుకుంటారు. కేసీఆర్ ఉన్నప్పుడు అప్పో సప్పో చేసి మాకు అదొకటి అదొకటి ఇచ్చేది, రేవంత్ రెడ్డి వచ్చినాక అప్పే పుడతలేదు అంటుండు, మాకు ఎవరు ఇచ్చే పరిస్థితి లేదంటూ, మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు అంటుండు. ఓపెన్ స్టేట్మెంట్, మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు అంటుండు. కాబట్టి చాలా మంది జనాలు రేవంత్ రెడ్డి పైన కోపంతో ఉన్నారు. చాలా మంది. మీరు 119 నియోజకవర్గాలలో ఏడికన్నా బొర్రి మస్తు మంది తిడుతున్నారు చాలా మంది. నేను నిన్న కరీంనగర్ పోయినా, కరీంనగర్ వరంగల్ నిన్న నేను తిరిగిన, నిన్న పండగ కదా, నేను ఇంటికి పోయినా. ఇంటికి పోయినప్పుడు నార్మల్గా రోడ్డు మీద రైతులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు పని చేసుకొని మళ్ళీ రోడ్డుకు వచ్చి కూర్చుంటారు కదా. నేను వాళ్ళని పిలిచి అడిగిన, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది, అద్భుతంగానే ఉందట కదా, రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నట్టు కదా అంటే బూతులు తిడుతున్నారు. బూతులు తిడితేనేమో మన ముఖ్యమంత్రి సారు జైల్లో పెడుతుండు, కానీ రైతులు బూతులు తిడుతున్నారు అంటే తిడుతుర్రు, బాధ అనిపించి వాళ్ళ కడుపు మంట, ఏ షీ దాని గురించి మాట్లాడకు అని ఇట్లా మాట్లాడుతుర్రు. మరి ఎవరు నయమే అంటే కేసీఆర్ వేస్ట్, ఈయన కూడా వేస్టే, వచ్చేసారి బీజేపీకి ఇస్తాం అవకాశం, బీజేపీకి అవకాశం ఇస్తామంటారు. మరి బీజేపీ కూడా గట్లనే ఉంటుంది కదా, మరి ఏ పార్టీని నమ్ముతారు అంటే చూస్తాం, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినాం, బీఆర్ఎస్కి ఇచ్చినాం, బీజేపీ కూడా ఇచ్చి చూస్తాం, వాళ్ళు ఏం చేస్తారో చూస్తాం. అంటే జనాలలో కొత్తదనం కోరుకుంటున్నారు, కొత్తదనం, అవకాశాలు ఇస్తాం వాళ్ళకి వీళ్ళకి, ఎవరు బెటర్ అంటే వాళ్ళని మళ్ళీ చూజ్ చేసుకుంటాం అంటున్నారు. ఇప్పుడు ఆప్షన్స్ 3 ఉన్నాయి, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. తెలంగాణలో రెండింటికి కాంగ్రెస్కి బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిన బీజేపీ కూడా అవకాశం ఇస్తాం, అవకాశం ఇచ్చి చూస్తామని చెప్తున్నారు రైతులు. నిన్న చాలా మందితో మాట్లాడి పోతుంటే డిస్కస్ చేసిన, మరి వచ్చేసారి బీజేపీకి ఎత్తామని ఓటు అంటే చూస్తాం, వాళ్ళకు కూడా ఇచ్చి అవకాశం అంటుర్రు.
అంటే 15 నెలల్లో ఎంత వ్యతిరేకత వస్తే రైతులు తిడతారు రేవంత్ రెడ్డిని, ఎంత వ్యతిరేకత వస్తే రేవంత్ రెడ్డిని విమర్శిస్తారు. చాలా వ్యతిరేకత, మామూలు కాదు, విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది బయట గ్రౌండ్ రియాలిటీలో. అది మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుస్తుందో లేదో, మంత్రులకు తెలుస్తుందో లేదో, కాంగ్రెస్ వాళ్ళకి ఎవరైనా చెప్తుందో లేదో మాకు తెలియదు, కానీ మొత్తం గ్రౌండ్ రియాలిటీలో ఫేక్ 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 అంటారు కాంగ్రెస్ని. అనవసరంగా కాంగ్రెస్ వచ్చింది అంటారు. కాబట్టి దయచేసి ఇది మార్చుకోవాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ ఓపెన్గా జనాలకు షాక్ ఇస్తున్నాడు. Shock, open shock. మా దగ్గర పైసలు లేవు, రాష్ట్రం దివాలా తీసింది, అప్పు ఊడతలేదు, మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు, ఇక మీకు రావాల్సిన 6 గ్యారెంటీలు కూడా నమ్మకం లేదన్నట్టే చెప్తున్నాడు అన్నట్టు. ఓపెన్ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదంటున్నానంటేనే మనకు 6 గ్యారెంటీలు రావన్నట్టు లెక్క, 420 హామీలు అమలు కావన్నట్టే లెక్క కనబడుతున్నది. మరి ఈ 15 నెలల్లోనే గిట్ల చెప్తే 3.5 సంవత్సరాల పాలన ఉంది, ఇంకా 3.5 years. 15 నెలల్లోనే చేతులు ఎత్తేసిండు, మా దగ్గర పైసలు ఇవ్వరు. మరి 3.5 సంవత్సరాలు నడిపిస్తాడా రాష్ట్రాన్ని? గాడిన పడుతుందా రాష్ట్రం? రైలు పట్టాల మీదకి వెళ్ళి పోతుందా రాష్ట్రం? అవకాశం ఉందా? ఇదో పెద్ద చర్చ నడుస్తున్నది ఇప్పుడు. సో ఏది ఏమైనా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది. రేవంత్ రెడ్డి మరి చిన్నమెల్లగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తాడా, ఆయన రాష్ట్రాన్ని గాలికి ఇడిచిపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.